జీతాలు ఇస్తా అని చెప్పి మాట తప్పిన సీఈఓ. పోరాటం పోరాటం సమస్యల పరిష్కారం ఎంత వరకు? పోరాటం పోరాటం సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు? సమ్మె పరిష్కారంలో ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. సమ్మె పరిష్కారం
ప్రభుత్వ వైఖరి అంత అధ్వానంగా ఉంది. దీన్ని ప్రభుత్వం మెడలు వంచాల్సిందే, మనం అందరం కూడా ఐకమత్యంతో చేయాల్సిందే. దీనికి మీకు ఈ
ఎందుకు మేము మీకు మీకు కూడా మేము సహకరించాలనే ఉంటాము. ఎప్పుడూ అందరికీ సహకారంగానే ఉంటాము, కానీ వ్యతిరేకంగా అయితే ఉండము. పైనుంచి ఆదేశాలు వచ్చినందువల్ల మాకు జేసీ గారు మేడం చెప్పినందువల్ల ఆ విధంగా చేయాల్సి వచ్చింది.
ఇరవై ఐదు రోజులుగా ఆంధ్రప్రదేశ్లో అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ తమ డిమాండ్ల సాధన కోసం విధులు బహిష్కరించి సమ్మె చేస్తున్న నేపథ్యాన్ని రాష్ట్ర ప్రజానీకమంతా గమనిస్తా ఉన్నారు. ఈరోజు అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ కోరుతున్నటువంటి చాలా చిరు కోరికలను కూడా ప్రభుత్వం నిర్లక్ష్యం చేసడమే కాకుండా ఈరోజు దౌర్జన్యపూరితంగా అంగన్వాడీ వర్కర్ల మీద సచివాలయ సిబ్బందిని, వాలంటీర్ని, ఎంపీడీఓలని, పోలీసులని మూకుమ్మడిగా వాళ్ళ మీద దాడి చేసేటువంటి చర్య చాలా దుర్మార్గం. ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉందా లేదనేటువంటి పద్ధతిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తా ఉంది. ఇప్పటికి ఇరవై ఐదు రోజుల సమ్మె జరుగుతా ఉన్న రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్పందించకపోవడం చాలా శోచనీయమైన విషయం. వీరు అడుగుతున్నటువంటి చాలా చిన్న డిమాండ్స్ సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం సుప్రీంకోర్టు ఏదైతే చెప్పిందో ఇరవై ఆరు వేల రూపాయలు కనీస వేతనాలు ఇవ్వాలని చెప్పిందో దాన్ని అమలు చేయమని చెప్పేసి అడుగుతా ఉన్నారు. అదేవిధంగా పిఎఫ్ ని ఇవ్వమని అడుగుతా ఉన్నారు, గ్రాట్యుటీ ఇవ్వమని అడుగుతా ఉన్నారు. మరి గ్రామీణ ప్రాంతాల్లో నాణ్యమైనటువంటి పాలు, గుడ్లు, అదేవిధంగా ఆహార వస్తువులని అంగన్వాడీ కేంద్రాలకు సరఫరా చేయాలని చెప్పేసి అడుగుతా ఉన్నారు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ అడుగుతా ఉన్నారు. ఇట్లాంటి న్యాయమైన కోరికల మీద అడుగుతా ఉంటే ఈరోజు ప్రభుత్వం చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తా ఉంది. ఇది కరెక్ట్ కాదు, దౌర్జన్యం చేస్తా ఉంది. దౌర్జన్యం ఎంత చేస్తే ప్రభుత్వానికి అంత నష్టం. వీరు తిరగబడేటువంటి పరిస్థితికి వచ్చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు గమనించాలా, ఇప్పటికీ అంగన్వాడీలే కాకుండా ఈ రాష్ట్ర
సర్వీస్ చేస్తున్నారు, మీరు చాలా టెన్షన్ గురవుతూ మీరు సేవలు అందిస్తున్నారు. మీ సేవకులు తగిన వేతనాన్ని ఇచ్చే ఇచ్చేదానికోసం నేను మొట్టమొదటిసారిగా అధికారంలోకి వచ్చిన వెంటనే మీ సమస్యను పరిష్కారం చేస్తానని చెప్పేసి హామీలు ఇవ్వడం జరిగింది. హామీలు ఇవ్వడం, మరి మడమ తిప్పడం, మాట తప్పడం ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి అలవాటైపోయింది. ప్రధానంగా మనం ప్రజాస్వామ్య వ్యవస్థలో లేము, ఒక నియంత పాలనలో ఉన్నాం. అయితే ఈ నియంతృత్వాన్ని, నియంత పాలనని వ్యతిరేకించి మరి ఇలాంటి ప్రభుత్వాన్ని కూల్చివేసి మరి ప్రజా ప్రభుత్వాన్ని నిజంగా ఒక ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రజల్ని పరిష్కరించి పాలించే ఒక ముఖ్యమంత్రిని తీసుకొచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
పథకాలన్నీ ఏమీ కానీ అమలు చేయడం లేదు. మాకు ప్రభుత్వ పథకాలు అమలు చేయండి, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించండి. మాకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇస్తామని ఇరవై ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. ఇచ్చేంత వరకు మేము ఇలాగనే ఈ సమ్మె పోరాటం చేస్తూనే ఉంటాము. ప్రభుత్వంలోకి వెళ్తే మేము ఏమే కానీ మాకు గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలన్నీ బంద్ చేస్తున్నారు. కొంతమందికి ఇక్కడ దీంట్లో వితంతులు ఉన్నారు, తర్వాత వీళ్ళు అనాథలు ఉన్నారు, చాలా మంది ఉన్నారు. కానీ వీళ్ళైతే మాకు వచ్చే పథకాలన్నీ బంద్ చేస్తారు. ఏమంటే మీరు అంగన్వాడీ టీచర్లు అంటున్నారు. మాకు ఇచ్చేది గౌరవ వేతనం, అంతేగాని కనీస వేతనం ఇవ్వమని అడుగుతున్నాము. గౌరవ వేతనం ఇచ్చినప్పుడు మాకు అన్ని